Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని జాబ్ చేయాలనుకుంటారు. అలా అనుకుంటే మాత్రం ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. కొంతమంది మహిళలు వాళ్లకు చిన్నపిల్లలు ఉండటంతో బయటకు వెళ్ళి జాబ్ చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్ళ కోసమే ఇంట్లో కూర్చుని చేసే కొన్ని ప్యాకింగ్ జాబ్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. Pencil packing job. కొన్ని పెన్సిల్స్ని మీరు ఒక జార్లో ప్యాక్ చేయాల్సి ఉంటుంది. మీకు లెక్క పెట్టడం అయితే రావాలి. కంపెనీ వాళ్ళు ఎంత కౌంట్ చెప్తే అన్ని పెన్సిల్స్ని ఒక్కొక్క జార్లో ప్యాక్ చేసి సర్దాలి. ఈ జాబ్ ఎవరైనా చేయొచ్చు. మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. ఈ జాబ్ యొక్క శాలరీ నెలకు యాభై వేల రూపాయలు. ఇంట్లో కూర్చునే మీరు ఇంత డబ్బును సంపాదించవచ్చు. Pens packing job. ఈ పెన్స్ని ఐదు పెన్లు ఒక కవర్లో ప్యాక్ చేయాలి. ఇలా మీరు ఎన్ని ఎక్కువ ప్యాక్ చేస్తే అంత ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. ఈ జాబ్ కూడా మీరు ఇంట్లో కూర్చుని కుటుంబ సభ్యులను చూస్తూ పనిచేసేయచ్చు. ఇక పెన్స్ జాబ్ నెలకు నలభై ఐదు వేల రూపాయలు శాలరీ ఇస్తారు. Paper rolls packing. ఒక కార్డ్బోర్డ్ బాక్స్లో కవర్ రోల్స్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అసలు ఏం చదువుకోలేని వారు కూడా ఈ జాబ్ని చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి అసలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. దీన్ని మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా ఈ జాబ్ని చేయొచ్చు. ఈ జాబ్స్ ఇండియా మొత్తంలో ఎక్కడి నుంచైనా అప్లై చేయొచ్చు. ఈ జాబ్స్ చేయడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. మీరు ఎవరికి కూడా మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఈ జాబ్ చేయాలనుకుంటే మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలు ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.